యావత్ భారతం అయోధ్య బాట పట్టడానికి రెడీ అయింది. అశేష జనసందోహం వల్ల కాలుష్యం పెరగకుండా యూపీ సర్కార్ చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా అయోధ్య వీధుల్లో వంద ఎలక్ట్రిక్ బస్సులు, ఇంకా పెద్ద సంఖ్యలో ఎలక్ట్రిక్ ఆటోలు పరుగులు పెడుతున్నాయి. కాలుష్యాన్ని అరికట్టడం కోసం ఉపయోగిస్తున్న ఈ వాహనాల తీరుతెన్నులను మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు.
అయోధ్యకు తరలివచ్చే యాత్రికుల కోసం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాల్లో ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఒకటి. యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వంద ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించారు. అటువంటి బస్సులోనే మనం ఉన్నాం. ఇవన్నీ కూడా అధునాతన సదుపాయాలు కలిగిన ఎలక్ట్రిక్ బస్సులు. ముఖ్యంగా ఈ ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించడం వెనుక ముఖ్య ఉద్దేశం అయోధ్య నగరానికి పొల్యూషన్ నుంచి కూడా ఇబ్బంది లేకుండా చూడాలి అన్న ఉద్దేశంతో. ఎందుకంటే అయోధ్య ఇమేజ్ని పెంచాలి అన్న ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అందుకనే నగర వీధులన్నింటినీ కూడా చాలా పరిశుభ్రంగా ఉంచాలంటూ నిన్ననే పిలుపునిచ్చి ఒక పరిశుభ్రత క్యాంపెయిన్కి, క్లీన్లీనెస్ క్యాంపెయిన్కి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రారంభం చేశారు. ఆ క్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ పరిసరాలనే కాదు నగర వీధులన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచడంలో తోడ్పాటును అందించాలని చెప్పి పిలుపునిచ్చారు. ఒకవైపు ప్రధాని మోదీ ఆలయాలన్నింటినీ, దేశంలో ఉన్న ఆలయాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచాలన్న పిలుపునిచ్చిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ ఆలయ ప్రారంభం సందర్భంగా అయోధ్య నగరానికి పెద్ద సంఖ్యలోనే భక్తులు తరలి వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాట వారందరినీ దృష్టిలో పెట్టుకుని మొత్తం నగరం అంతా పరిశుభ్రంగా ఉంచే ప్రయత్నం ఒకవైపు చేస్తూనే, కేవలం వీధులు మాత్రమే పరిశుభ్రంగా ఉంటే సరిపోదు, పర్యావరణం పరిశుభ్రత ఈ అంటే ఆ వాతావరణం కూడా పరిశుభ్రంగా ఉండాలి అన్న ఉద్దేశంతో వాతావరణానికి ఎటువంటి ఇబ్బంది కలిగించని, పర్యావరణానికి హాని కలిగించని ట్రాన్స్పోర్టేషన్ని ప్రభుత్వం ఎంచుకుంది. అందులో భాగంగానే ఈ ఎలక్ట్రిక్ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులతో పాటుగా ఈ రిక్షాలను కూడా ఇక్కడ అంటే ప్రధానంగా ఆలయ పరిసర ప్రాంతాల్లో కాలుష్యకారక వాహనాలేవి రాకుండా నిషేధించే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఏమున్నా సరే సిటీకి కాస్త దూరంలోనే అవన్నీ కూడా ఆగిపోతాయి. సిటీ లోపల పర్యటించాలని అనుకుంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. అది కూడా ఎటువంటి కాలుష్యానికి ఆస్కారం లేని ఎలక్ట్రిక్ బస్సులు కావచ్చు. అలాగే ప్రభుత్వం ఈవెన్ ప్రైవేట్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా ఈ తరహాలో ఈ రిక్షాలు కానీ ఈ ఆటోలు వీటిని ఉపయోగించాలని చెప్పి కోరుతుంది. ఒకవేళ అవి సాధ్యం కాని పరిస్థితుల్లో కనీసం తక్కువ కాలుష్యంతో నడిచే సిఎన్జి ఆధారిత వాహనాలనైనా సరే ఉపయోగించాలని చెప్పి కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈ బస్సులో చూసుకుంటే కనుక అంటే మనకి దేశంలో చాలా చోట్ల ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో ఎలక్ట్రిక్ బస్సులను ఉపయోగిస్తున్నారు. ఇవి మనకి విదేశాల్లో మాదిరిగా అధునాతన సదుపాయాలు దీంట్లో చూడొచ్చు. బస్సు లోపల సీసీ కెమెరా ఉంది. And at the same time back camera కూడా బస్కి వెనక వైపు నుంచి వచ్చే వాహనాల నుంచి బస్ డ్రైవర్ని అప్రమత్తం చేసేలాగా ఇక్కడ ఒక స్క్రీన్ ఉంటుంది, దాంట్లో బ్యాక్ క్యామ్ ఉంటుంది. అలాగే ఈ స్టాప్ బటన్స్ ఒకసారి ఇటువైపు చూస్తుంటే కనుక ఎవరైనా బస్సులో ప్రయాణించే ప్రయాణికుడు అక్కడ దిగిపోవాలి అని అనుకుంటే స్టాప్ బటన్ ప్రెస్ చేస్తే చాలు, డ్రైవర్కి నోటిఫికేషన్ వెళ్తుంది, దాంతో అతను బస్సును ఆపేస్తారు, దిగడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మల్టిపుల్ డోర్స్, ఇటు మధ్యలోనూ డోర్స్ ఉన్నాయి, ఇటువైపు చూస్తుంటే కనుక యాత్రికులు ఇటు నుంచి దిగుతున్నారు. అలాగే డ్రైవర్ పక్క నుంచి కూడా ఒక డోర్ ఉంది. ఇలా మొత్తం మోడర్న్ ఫెసిలిటీస్ తోటి ఈ ఎలక్ట్రిక్ బస్సులు, అందులోనూ ఈ సిటీ సైజుని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్న ఇరుకైన వీధులు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని చిన్న సైజు బస్సు ఇది. అవసరాన్ని బట్టి ఇంకా మరిన్ని బస్సులను కూడా ప్రవేశపెడతామంటూ రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. ప్రస్తుతం ఫస్ట్ ఫేజ్లో భాగంగా వంద ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి వచ్చాయి. యాత్రికుల రద్దీ పెరిగే కొద్దీ, డిమాండ్ పెరిగే కొద్దీ దానికి తగ్గట్టుగానే ఈ ప్రజా రవాణా వ్యవస్థను కూడా మరింత మెరుగుపరిచి మరింత సామర్థ్యాన్ని పెంచే ప్రయత్నాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కెమెరా పర్సన్ ప్రభుతో మహాత్మా కొడియార్, టీవీ నైన్, అయోధ్య, ఉత్తరప్రదేశ్.